బాబును మళ్లీ రప్పిద్దాం. jaggayyapetaలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం శ్రీ రఘురాం మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లోని 16 లక్షల మంది గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ ఫీజు రీయింబర్స్మెంట్ను అందించింది. కానీ ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం 8 లక్షల మందికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడానికి కష్టపడిపోతుంది. 2014 నుండి 19 మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉంది. ఈ సమయంలో సుమారు 4,000 మందికి పైగా విద్యార్థులను అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా విదేశీ చదువులను అందించింది. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరికీ విదేశీ విద్య అందించకపోవడమే కాకుండా ఆ పథకాన్ని రద్దు చేశారు. నారా చంద్రబాబు నాయుడు 2014 నుండి 19 ముఖ్యమంత్రిగా 3 బిజినెస్ సమ్మిట్ల ద్వారా 5,13,000 ఉద్యోగాలు కల్పించడంలో కీలక పాత్ర పోషించారు. కానీ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్క బిజినెస్ సమ్మిట్ ద్వారా కేవలం 9,150 ఉద్యోగాలు మాత్రమే ఇవ్వగలిగారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 5 లక్షల రూపాయలు వరకు వడ్డీలేని డ్వాక్రా రుణాలు ఇచ్చారు. కానీ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత ఆ రుణాలను కేవలం రూ. 3 లక్షలకు కుదించారు. చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీల జీతాలను రూ. 6,300లకు పెంచారు. కానీ జగన్ మోహన్ రెడ్డి వారి జీతాల పెంపుకు హామీ ఇచ్చి కేవలం కేవలం రూ. 1,000 మాత్రమే పెంచారు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ, బీసీ కార్పొరేషన్ రుణాలను 4 లక్షల రూపాయలు వరకు అందించారు. అయితే జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత కార్పొరేషన్ లోన్స్ను ఇవ్వడం పూర్తిగా ఆపేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్న క్యాంటీన్ల ద్వారా సుమారు 7.25 కోట్ల మందికి భోజనం అందించి వారి ఆకలి తీర్చింది. అలాంటి అన్న క్యాంటీన్లను జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత నిర్దాక్షిణ్యంగా మూసేయించించారు. క్వార్టర్ బాటిల్ మద్యం ధర టీడీపీ హయాంలో రూ. 60 ఉంటే జగన్ మోహన్ రెడ్డి మాత్రం అదే క్వార్టర్ బాటిల్ ధరను రూ. 120 పెంచారు. అంతేకాకుండా జగన్ కేవలం జే బ్రాండ్లను తీసుకుని వచ్చి ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోని 98,902 మంది నూతన వధూవరులకు రూ. 50,000 చొప్పున అందించారు. అయితే జగన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో కేవలం 56,194 మందికి మాత్రమే సాయం చేశారు. టీడీపీ ప్రభుత్వం ప్రజల కోసం 12 లక్షలకు పైగా ఇళ్లను నిర్మించి ఇస్తుంటే, ఇల్లు ఇస్తామని పెద్ద ఎత్తున హామీ ఇచ్చిన జగన్ కేవలం 5 లక్షల అగ్గిపెట్టెల ఇల్లు మాత్రమే నిర్మించారు.
అలాంటి చంద్రబాబు నాయుడు 4 కాలాల పాటు బాగుండాలని, ఆంధ్ర ప్రజల అభివృద్ధి కోసం సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్లీ సర్వతోముఖ వికాసం కోసం స్వర్ణాంధ్ర సాకారం కోసం చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్లీ రప్పిద్దామని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో jaggayyapeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎన్నికల coordinator MVR Chowdary, Telugu Desam party రాష్ట్ర grievance cell co convener Mullangi Ramakrishna Reddy, Nuzvid నియోజకవర్గ రాష్ట్ర పరిశీలకుడు గింజుపల్లి రమేష్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు తాళ్లూరు వెంకటేశ్వర్లు, షేక్ అన్వర్, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు కౌన్సిలర్ కన్నెబోయిన రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆధునిక.